హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 80 కేజెస్ నుంచి 53 కేజెస్కి తగ్గాను. మిల్లెట్స్ తింటూ, యోగా చేస్తూ, ప్రాణాయామ చేస్తూ హెల్తీగా తిందాం, హెల్తీగా ఉందాం. ఈరోజు నేను అండు కొర్రలతో ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలి చూపిస్తున్నాను. మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. నా వెయిట్ లాస్ జర్నీ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ముందుగా కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, క్యారెట్, కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యాప్సికమ్ యాడ్ చేసుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సరిపడినంత ఉప్పు కూడా ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకున్నది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కాసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి సిమ్లో ఉంచండి. కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. నేను వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదు ఉడకడానికి. క్యాబేజీ, క్యాప్సికంలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. వెజిటబుల్స్ బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం అసలైన ఇంగ్రీడియంట్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి వేసి బాగా ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మిరియాల పొడి ఇమ్యూనిటీని, అదే మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు ముందుగా వండి పెట్టుకున్న అండు కొర్రలు ఇందులో బాగా మిక్స్ చేసి కలుపుకుంటే అండు కొర్రల fried rice ready. Hormonal imbalance ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ తగ్గాలనుకున్న వాళ్ళకి, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి దివ్య ఔషధం ఈ అండు కొర్రలు.